హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో జున్ను పాలు లేకుండా జున్ను పిండితో జున్ను చేసుకోవడం ఎలా అన్నది మా ఇంట్లో చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. జున్ను చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్: జున్ను పౌడర్, కామధేను జున్ను పౌడర్ అని మనకి స్టోర్స్లో దొరుకుతుంది. జున్ను పౌడర్ అన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను చేసుకోవచ్చు. జున్ను పాలే ఉండవసరం లేదు. అర లీటర్ పాలు ప్యాకెట్, పంచదార, ఇలాచి, మిరియాలు ఇవన్నీ కలిపి ఇలాచి, మిరియాలు, షుగరు పొడి చేసుకోవాలి మిక్సీలో. పొడి చేసిన తర్వాత ఒక గిన్నెలో పాలు వేసి, అర లీటర్ పాలు అన్నమాట ఇవి. మనకి జున్ను పాలు అంటే అప్పుడు ఊర్లో దొరికేవి, ఇప్పుడు అసలు ఎక్కడా దొరకట్లేదు. మనకి కావాలి అనుకుంటే ఇలా పౌడర్ తెచ్చి పది నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ మిక్సీ కొట్టిన పొడి అంతా ఈ పాలలో వేసుకోవాలన్నమాట. ఇగో ఇది కామధేను జున్ను పౌడరు. ఇది పాలల్లో కలపాలన్నమాట. బాగా ఉండలు లేకుండా కలపాలి బాగా. జున్ను తినాలి అని అనిపించేటప్పుడు మనం ఇలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. జున్ను పౌడరు జున్ను పాలు కంటే టేస్ట్ ఉంటుంది. పంచదార వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు అనమాట, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలిపిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. దీన్ని వడబోసుకోవాలి. చాలా మంది అలా కలిపి పెట్టేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇది ఏది తగలకుండా ఉండాలంటే, అదే మిరియాలు, ఇలాచి ఏవైనా తగలకుండా ఉండాలంటే ఇలా వడబోసుకోవాలి. ఇప్పుడు ఆవిరి పట్టడానికి ఒక గిన్నె పెట్టి దానిలో వాటర్ పోసి దీన్ని ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఈ పాలు కలిపినవన్నీ కలిపి దీనిలో పెట్టాలి. దీనిలో పెట్టి దీని మీద ఒక మూత పెట్టి దాని మీద ఒక మూత పెట్టాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మెల్లిగా ఉడుకుతుంది అనమాట.
అయిపోయింది. ఇప్పుడు చాక్ తీసుకొని లోపల ఉడికిందా లేదా అని, మిరియాలు వేసాను కదా, మిరియాలన్నీ పైకి వచ్చేసాయి అనమాట. అందువల్ల అలా కనిపిస్తుంది. అయిపోయింది, జున్ను రెడీ అయిపోయింది అనమాట. ఆ మిరియాల పొడి అనేది పైకి అలా వచ్చేసింది అనమాట, అందువల్ల అలా కనిపిస్తుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ అంతా, రేపు మార్నింగ్ తీస్తే ఇలా గడ్డలాగా అయిపోద్ది అనమాట గట్టిగా. చూడండి, ఇలా వస్తుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫాలో చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ జున్ను, జున్ను పాలు లేకుండా జున్ను ఇలా ఉంటుంది అనమాట. Thank you friends.